బులెటిన్లో మరో బ్రేకింగ్. హైదరాబాద్లో గత 5 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షపు నీరు రహదారులపై నిలవడంతో రోడ్లపై గుంతలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా హైదరాబాద్ ఉప్పల్ వరంగల్ రహదారిపై రోడ్లన్నీ గుంతలమయమయ్యాయి. దీంతో ఆ ప్రాంతంలో హెవీ ట్రాఫిక్ జామ్ అయింది. ఉప్పల్ వరంగల్ రహదారిపైన వాహనాలు నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. ఉప్పల్ నుంచి ఉప్పల్ బస్ డిపో వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో హైదరాబాద్లో గత 5 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం 10TV screen పైన చూడొచ్చు విజువల్స్. ఉప్పల్స్ రహదారి పైన భారీగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. 5 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాలతో వర్షపు నీరంతా కూడా రోడ్లపైన చేరడం, అవి రహదారుల పైన అంటే గుంతలుగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. రోడ్లన్నీ కూడా గుంతలుగా ఏర్పడటంతో వాహనాలన్నీ కూడా నెమ్మదిగా కదులుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్ ఉప్పల్ వరంగల్ రహదారిపైన రోడ్లన్నీ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాము. భారీ గుంతలు ఏర్పడ్డాయి. దీంతో ఆ ప్రాంతంలో హెవీ ట్రాఫిక్ జామ్ అయింది.